కేవలం 1.5 నిమిషంలో 5 వార్తలు చూసేద్దామా?
SWEN NETWORK సూటిగా సుత్తి లేకుండా. అమరావతిలో 7 ఫ్లోర్లను 3 లక్షల చదరపు అడుగుల CRDA ప్రధాన భవనం ప్రారంభంగా ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు చేతుల మీదుగా జరిగింది. CRDA, పురపాలక శాఖ, పట్టణాభివృద్ధి శాఖలు ఈ భవనం నుంచి కార్యకలాపాలు నిర్వహించనున్నాయి.
శాంతి సదస్సు కోసం ఈజిప్ట్కు వెళ్లే సమయంలో మీడియాతో మాట్లాడిన ట్రంప్ తాను 200% టారిఫ్ విధిస్తాను అని బెదిరించి భారత్ పాక్ యుద్ధాన్ని ఆపేశానని మరొక్కసారి అన్నారు. ఆ మాట చెప్పిన 24 గంటల్లో యుద్ధం ముగిసిందని, యుద్ధాలను ఆపడంలో తాను నేర్పరి అని ట్రంప్ తెలిపారు.
హిందూపూర్ ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ నివాసం ముందు బాలాంబల్లకి చెందిన మాలచారి అనే రైతు పెట్రోల్ పోసుకొని ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేశారు. తన భూమిని ఏపీఐఐసి బలవంతంగా లాక్కుంటుందని కాపాడన్నని వేడుకుంటూ ఆత్మహత్య ప్రయత్నం చేశారు.
ప్రముఖ మలయాళ నటుడు సురేష్ గోపి కేంద్ర పెట్రోలియం శాఖ సహాయ మంత్రి పదవి నాకొద్దు అనే వార్తలు వైరల్ అయ్యాయి. బీజేపీ కార్యకర్తలతో మాట్లాడిన ఆయన తగినంత ఆదాయం లేకపోవడం వల్ల తాను మళ్లీ సినిమాలో నటించాలి అనుకుంటున్నట్టు తెలిపారు. ఒకవేళ తాను మంత్రి పదవి వీడితే తన సహచర కేరళ ఎంపీ సదానందన్ మాస్టారుకి ఇవ్వాలి అని ఆయన కోరారు.
ఫిలిప్పీన్స్ మనీలాలో జరిగిన 48వ మిస్సెస్ యూనివర్స్ పోటీలలో 120 మందితో పోటీపడి భారత్కి చెందిన షెరీ సింగ్ మిసెస్ యూనివర్స్ 2025 కిరీటాన్ని దక్కించుకున్నారు. ఈ అరుదైన ఘనత సాధించిన తొలి భారతీయురాలిగా ఆమె రికార్డు సృష్టించారు. సుత్తి కొట్టకుండా నిజమైన వార్తలను తెలుసుకోవడం ప్రతి భారతీయుడి హక్కు. సూటిగా చెప్పే మా SWEN NETWORK వార్తలు మీకు నచ్చినట్టు అయితే ఈ వీడియోను లైక్ చేయండి.